నువ్వేమంటే నేనేమన్నాను?
ఏమన్నాను?
ఏమన్నా?
ఏమన్నావు?
ఏమన్నాను?
నువ్వేమన్నావు?
నువ్వేమన్నావో చెప్పు. దారంటే వెళ్ళి వాళ్ళని గోగబెట్టి ఇచ్చేయాలా అన్నావా లేదా?
దారా నువ్వేనే వెళ్తున్నావు, ఎవరో లేరా? బోల్డు మంది వెళ్ళారు దారంట.
ఎవల?
నువ్వు అంగ వెళ్ళడం ఎందుకు?
ఆహా, ఒక్కసారి కొట్టు చూడు దారంటే వెళ్ళి వాళ్ళని.
ఏటి ఎవరినా ఏం కొట్టు చూడు.
ఎక్కడ కొడదాం అనుకుంటున్నా ఏంటి?
ఎక్కడ కొట్ట
కొట్టు మరి శుభ్రంగానా.
ఎక్కడ కొట్టాలా? ఆ, ఆ,
ఏ బొమ్మలు చేసి మట్టి జిగట మట్టి ఉంటుంది చూడు, తెచ్చి ముద్ద చేసి కొట్టి జార జార తొక్కితే శుభ్రం లబ్బర్ జాగినట్టు జాగుతుంది.
ఆ, ఆ, ఆ. కాలుతుందా? కాలుతుందా?
లేకపోతేనంట దారంటే వెళ్ళి వాళ్ళంట గోవకు పెట్టి ఇచ్చేస్తాడంట.
దారంటే ఇప్పుడు నువ్వు వంగ వెళ్తున్నావా దారంట అంటున్నాను.
ఎంతమందిని ఇచ్చేస్తావు నువ్వు గోవకు పెట్టి? నేను అవని ఇంకొకరు అవని నిన్ను అంగానే తొక్కుతారని చెప్పేసి అన్నానా నేను?
బోళ్ళు మంది వెళ్ళారు.
కొట్టినోడు తొక్కుతారు.
ఓరి బాబు, ఇదేరా బాబు.
మరి ఆ బిల్లుతో పని ఎలా ఉంటుంది?
మరి చెప్పు.
చెప్పు చెప్పు, సమాధానం. మిమ్మల్ని అందరూ బెదిరించడం కాదు అక్కడ అబ్బాయి.
దారంటే వెళ్ళి వాళ్ళు అందరినీ తొక్కేస్తాడంట.
మా ఏంటమ్మ అనుకున్నా
దారంటే దారంటే వెళ్ళే వాళ్ళందరూ గోబెడు, దారంటే వెళ్ళే వాళ్ళందరూ గోబెడు కూడా వచ్చా.
మరి ఎంత పొడుగుందో కాలు, ఒక కాలు కిందకు ఒక కాలు మీదకేసి కడేసి గిర్ర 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 తిప్పేసామనుకో, వెళ్ళి వాళ్ళందరినీ జారమట్టి ఎద్దుగాని. చూడమ్మా మరి.
ఏంటమ్మ అనుకున్నా జారమెట్ట.
ఏటి
గోబెట్టి కూడా.
ఏటి అద్దంలో బొమ్మ చూసుకున్నాడు చూసుకుంటున్నా, ఇందులో ఏముంది?
బాగుంది బాగుంది బొమ్మ బాగానే.
కుంపడి ముట్టలా మేపుతుంది గుర్రలాగా ఇంటి దగ్గర కూర్చోబెట్టి.
ఓ
అదే మరి ఏత్తలేదు.
ఏతలేదు అలా మీరు ఏతన సాధనే ఉంది నాకు.
ఏతనా సాతన ఏముంది?
దారంటే వెళ్ళే వాళ్ళందరినీ ఆ మాట ఈ మాట అనుకుంటూ ఉండాలి మరి.
అయినా అలాగ అంటుంటే మీరు కూడా నవ్వారనుకో, ఇలాంటి వాడికి ఇంకా లోకు అయిపోతే దారంటే వెళ్ళి వాళ్ళు అందరికీ చేత సీవేటలు తింటారు.
అయిపోద్ది.
ఎందుకు మీరు తింటారు అనవసరంగానా?
ఏం చేస్తాం బిల్లు? ఆ బిల్లు నిచ్చుకున్న తర్వాత ఇంక మాట్లాడకూడదు.
అప్పచెల్లి గురించి చూడకూడదు. అప్పచెల్లి బాగా ఉండాలంటే తాడెట్లు లాగియ్యాల.
అప్పచెల్లి గురించి చూడకూడదు, అప్పచెల్లి జారమట్టేయాలా.
ఆ బిల్లు ఎడుతుందా? మా బిడ్డ ఎడుతుందా?
ఓరే అప్పచెల్లిని చూడకూడదు, అప్పచెల్లి జారమట్టేయాలా.
ఆ బిల్లు, ఆ బిల్లు ఎడుతుందా?
అప్పచెల్లిని జారమెట్టి చూడు ఎలాగుంటుందో చూద్ది కానీ తడాక.
మరి ఇదేంటి మరి ఇది ఎలాగా?
ఎలా ఉంటుంది చూద్దు కానీ.
మా ఇంటి వెనకాల బామ్మర్ది ఉన్నాడు, మా ఇంటి ముందేమో మా పిన్నమ్మ ఉంది, మా ఇంటి వెనకాలనేమో మా అమ్మ ఉంది, మా ఇంటి పక్కనేమో మా బాబు ఉన్నాడు, మా ఇంటి పక్కన మా అప్పచెల్లి ఉంది అనుకుంటున్నావేమో.
మరి ఇంకెలాగా?
సరిగ్గా నాలుగుని మడతేసి ఒకటి ఒక పోటు పడితే నువ్వు దారిలో పడిపోతావు.
నాలుగు ఎలాగుంటాయి, ఒకటి ఉంటుంది కానీ
నాలుగో ఒకటో వేసి తొక్కితే అప్పుడు తెలుస్తుంది.
ఎక్కడ కూడా.
ఎవరి పొంగ చూసుకొని బాబు ఊరికన్నా పిల్లల మీద రై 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 రైలు ఆడిపోతారు మీరు.
అచ్చమ్మే వంక అచ్చమ్మ
ఏ అచ్చమ్మకి లైన్ ఎత్తనా?
అచ్చమ్మ గారు కాదు, అచ్చమ్మ గారు అమ్మకే.
అచ్చమ్మ గారు వాళ్ళ అమ్మకి ఎత్తే నీకు సూపరు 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 ఊరియా సూపరు మొత్తంగా గ్రోమోరు మొత్తం కలిపి 3 పళ్ళు వేసేస్తుంది.
ఆహా. ఏ అచ్చమ్మ, అచ్చమ్మ మీ.